Hi viewers, ఆంధ్రప్రదేశ్లో దాదాపు 41 రోజులకు పైగా అంగన్వాడీ కార్యకర్తలు స్ట్రైక్ చేశారు. రేపు 24వ తారీఖున ఈ అంగన్వాడీలు, కార్మిక యూనియన్లు మొత్తం అండ్ ప్రతిపక్షాలు అందరూ కూడా మద్దతు ఇచ్చారు. దేనికి? సమ్మెకి. దాంతో ఆగమేఘాల మీద నిన్న నైటు మన బొత్స సత్యనారాయణ, సజ్జల రామకృష్ణారెడ్డి, ఇంకా మరికొంతమంది వీళ్ళతో చర్చలు జరిపారు. చర్చలు సఫలవంతమైనవి అన్నారు. బట్ నాకు చూస్తే కొంచెం అంగన్వాడీల మీద జాలేసింది. ఎందుకంటే ఇది ఏ రకం సఫలవంతం ఏంటో వాళ్ళే చెప్పాలి. మన బొత్స గారు చెప్పిన ప్రకారం ఏంటి, 13 డిమాండ్లు పెడితే 10 పరిష్కరించాం అన్నారు. మరికొన్ని పేపర్లో 11 పెడితే 10 పరిష్కరించామని చెప్పేసి అన్నారు. సరే, ఇప్పుడు మెయిన్ ఏంటి వీళ్ళు అడిగింది, అసలు సమ్మె ఎందుకు చేశారు? వాళ్ళకి జీతాలు పెంచాలి. నేను టీడీపీ వాళ్ళు ఏం చెప్పారు, రేపు అధికారంలోకి మనం రాగానే జీతాలు పెంచుతాం అన్నారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు, రేపు జూన్ నుంచి జీతాలు పెంచుతాం అన్నారు. జూన్ అంటే కొత్త గవర్నమెంట్ రావాలి, అంటే గవర్నమెంట్ మారితేనే ఏదైనా, లేదా ఎన్నికలు అయిపోతేనే ఏదైనా అన్నట్టు. సో జీతాల పెంపు ఇప్పుడు లేదు. తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఈ అంగన్వాడీ టీచర్లు కనుక అయినట్టయితే ఇప్పుడు 50,000 సమ్మె ఎంత ఇస్తున్నారు, దాన్ని 1,20,000కు పెంచారు. అండ్ వర్కర్లు కనుక అయినట్టయితే మరి ఇప్పుడు ఎంత ఇస్తున్నారో తెలియదు, దాన్ని 60,000కు పెంచారు. సో అంగన్వాడీ హెల్పర్లకు వచ్చేసి 60,000 రూపాయలు పెంచారు. 60,000 రూపాయలు ఇస్తారు రేపు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అంటే. అదే అంగన్వాడీ టీచర్లు కనుక అయినట్టయితే వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ అప్పుడు రిటైర్ అయిన మూమెంట్లో 1,20,000 రూపాయలు ఇస్తారు. ఓకే, నెక్స్ట్ రిటైర్మెంట్ వయసు వచ్చేసి 60 నుంచి 62 సంవత్సరాలు పెంచారు. ప్రమోషన్ వయసు వచ్చి ఇప్పటివరకు 45 అంటే దానిని 50కి పెంచారు. తర్వాత చనిపోయినప్పుడు మట్టి ఖర్చుల నిమిత్తం 20,000 రూపాయలు ఈ అంగన్వాడీలో పనిచేసే వాళ్ళకి ఇస్తారు. Main gratuity central government wise ఏదైతే ఉన్నో అది మేము ఫాలో అవుతాము, వారికి మేము చెప్తాము అన్నారు. అంటే క్లారిటీ ఇవ్వలే ఇంకా. అంటే ఎస్ we can అని చెప్పేసి అనలా, సెంట్రల్ గవర్నమెంట్ నివేదిస్తాం, వాళ్ళు చెప్పిన మేము ఫాలో అవుతాం అన్నారు. గ్రాట్యుటీ ఏంటి, ఇదిగో నేను ఈ సంవత్సరం జాబ్లో ఉన్నా, ఓకే, సంవత్సరం అంతా నేను చేశాను, ఈ సంవత్సరం అయిపోయి మళ్ళీ నెక్స్ట్ ఇయర్లోకి ఎంటర్ అయిపోయా. అప్పుడు గ్రాట్యుటీ కింద 15 పని దినాలకు సంబంధించి ఎంతైతే వేతనం అనేది ఉంటుందో శాలరీ, ఆ 15 పని దినాల వేతనం అనేది ఓ పక్కన పెడతారు. ఇలా నేను జాబ్ మొత్తం చేశాను, జాబ్ అయిపోయింది నాది, రిటైర్మెంట్. అప్పుడు ఆ గ్రాట్యుటీ డబ్బులు నాకు ఇవ్వాలి. ఎంత? 10 లక్షలు మ్యాక్సిమం, ఈలోపు ఎంత ఉంటే అంత. సో ఈ ఎన్ని సంవత్సరాలు నువ్వు చేసావో అన్ని సంవత్సరాలు అంటే 15 రోజులు వేతనం వేసి కలిపి ఇవ్వాలి. అది కేంద్రం చేతిలో ఉంది, మా చేతిలో ఏం లేదంటే వీళ్ళు చెప్పే అవకాశం అయితే ఉండొచ్చు. తర్వాత వీళ్ళు పథకాలకు అనర్హులు అని చెప్పేసి ఎందుకు అంటున్నారు? ఈ స్టేట్కి సంబంధించి సిఎఫ్ఎంఎస్ అని ఒకటి ఉంటుంది, దాని త్రూనే వేతనాలు అనేవి శాలరీస్ అనేవి అందుతూ ఉంటాయి. అందులో వీళ్ళది ఉంది కాబట్టి దాని ప్రకారం పల్లెటూరులో కనుక అయినట్టయితే 10,000 రూపాయల పైన కనుక ప్రభుత్వం నుంచి వేతనం కనుక అందుకుంటూ ఉంటే వాళ్ళు పథకాలు అనర్హులు. అదే పట్టణాల్లో కనుక అయినట్టయితే 12,000 రూపాయలు. కాబట్టి వీళ్ళకి వస్తున్న దాని ప్రకారం ఎట్లా చూసుకున్నా కానీ ఏదో ఒక విధంగా కోతలు పెడుతున్నారు కాబట్టి ఆ సిఎఫ్ఎంఎస్ నుంచి మిమ్మల్ని మినహాయిస్తాం, మీకు ప్రభుత్వ పథకాలు అందేలా చేస్తామన్నారు. ఇక ఇంకేమున్నాయి, మినీ అంగన్వాడీలు ఉన్నాయి కదా, వాటిని అప్గ్రేడ్ చేస్తామన్నారు. సో ప్రజెంట్ వచ్చేసి మినీ అంగన్వాడీలని అప్గ్రేడ్ చేస్తారు. తర్వాత ఈ ప్రమోషన్స్ కూడా ఇంటర్నల్గా ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి ప్రయారిటీ ఇస్తారు. రిటైర్మెంట్ వయసు 60 నుంచి 62 సంవత్సరాలు పెంచారు. గ్రాట్యుటీ వచ్చేసి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి చేస్తా అన్నారు. అండ్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ వచ్చేసి అంగన్వాడీలకు వచ్చేసి 1,20,000 రూపాయలు, హెల్పర్లకు వచ్చేసి 60,000 రూపాయలు. నెక్స్ట్ ప్రమోషన్ తాలూకు ఏజ్ చూసుకుంటున్నప్పుడు 45 నుంచి 50 సంవత్సరాలు పెంచారు. ఇంకేమున్నాయి, జీతం కదా, అది జూన్ నుంచి అన్నారు. ఇక ఇప్పుడు ఈ 40 రోజులు దాదాపు సమ్మె చేశారు కదా, దానికి జీతాలు చెల్లించరు కదా, అది జగన్మోహన్ రెడ్డి చెప్తాను. జగన్మోహన్ రెడ్డి అంగన్వాడి అక్క చెల్లెళ్ళు అంటే ఆయనకి అభిమానం కాబట్టి ఆయన మీకు చెప్తారులే, త్వరలో శుభవార్త చెప్తారు. ఏంటది? ఈ సమ్మె చేసిన కాలానికి సంబంధించి జీతం ఇవ్వాలా వద్దా, ఆయన ఇస్తాడని ఈయన అంటాడు, క్లారిటీ ఇవ్వాలా. నెక్స్ట్ కేసులు ఆయన కొంతమంది తొలగించున్నారు, ఇవి కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడతాను, ఆయన త్వరలో శుభవార్త చెప్తారని అన్నారు. సో ఫైనల్ మీరు చెప్పండి, ఈ సమ్మె వల్ల వీళ్ళు సాధించింది ఏంటి? బట్ నాకైతే కళ్ళ ముందు కనిపిస్తుందంటే ప్రభుత్వ పథకాలు అర్హులు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచారు, 10,000 వయసు పెంచారు, మినీ అంగన్వాడీలు మెయిన్ అంగన్వాడీ అప్గ్రేడ్ చేస్తామని అన్నారు. తెలిసి ఇవే కనిపిస్తూ ఉన్నాయి. బట్ గుడ్డిలో ఎమ్మెల్యే ఇవైనా వచ్చిన సంతోషం.